యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆలేరు మహాసభ ఘనంగా జరిగాయి ఈ సభలో చైర్మన్ మొఘలగాని మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలలో డీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి సహకారంతో ఈ ప్రాంత రైతులకు ఇరవై కోట్ల రుణాలను అందించమని ఆయన అన్నారు రైతులకు రుణమాఫీ ఎనిమిది కోట్లు రైతు క్రాఫ్ట్లలోకి పదకొండు కోట్లు యాబై లక్షలు ఎల్టీ లోన్లకు ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షలు రైతులకు ఇవ్వడం జరిగిందని ఆయన పేర్కొన్నారు వ్యవసాయ సహకార సంఘం రెండు కోట్ల పైచులకే లాభాల బాటలో ఉందని ఆయన తెలిపారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ మాజీ చైర్మన్లను పాలకా వర్గాన్ని ఈ సభా కార్యక్రమంలో శంకరయ్య చంద్రకళ పాలక వర్గం రైతులు అఖిల పక్ష నాయకులు తదితరులు పాల్గొన్నారు అదే కాకుండా ముప్పై లక్షల అంటే సంబంధం లేకున్న రైతులకు కూడా రుణాలు ఇప్పించి వాళ్ళకి నాబార్ ద్వారా మాఫీలు కూడా ఇప్పించిన నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను ఎందుకంటే అది మనకు అధికారం రావాలని ఉంటది కానీ వాళ్ళ దగ్గర మరి లేకుండా మనము క్రాప్లో ఇప్పించి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలోనే మేము మూడు రెండు కోట్ల డెబ్బై లక్షలు అనే పదకొండు కోట్ల చిల్లర క్రాప్ లోన్ ఇప్పించడం జరిగింది ఈ పాల మార్గంలో ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ రైతు అయినా అని వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము రెండు కోట్ల పదకొండు కోట్ల చిల్లర మేము క్రాప్ లోన్ ఇప్పడం జరిగింది అదేవిధంగా మరి క్రాప్ లోన్ ఇవ్వంగానే రైతులకు ఏదో ఎల్టీలోను కూడా ఆవులు కానీ బండ్లు కానీ గొర్రు గాని మరి ఇవన్నీ ఇస్తే చేసుకొని బతికి బాగుపడతారు కాబట్టి ఆ ఉద్దేశంలోని ఎనిమిది కోట్ల చిల్లర రూపాయలు ఎల్టీలోను కూడా ఇవ్వ జరిగింది ఎందుకంటున్నా అంటే గతంలో మూడు కోట్లున్న డెబ్బై ఏడు ఉన్న కాపులోను ఇప్పుడు ఎల్టీలోను అరవై ఏడు లక్షలున్ను ఇవాళ ఇరవై కోట్ల రూపాయలకు ఈ సొసైటీని రెవెన్యూ ఇప్పించడం జరగడం జరిగింది అదే కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు చూసుకుంటే మరి ఆ నిషాలు మా పాలక వర్గం రిస్క్ తీసుకొని కష్టపడి తిరిగి మరి సారాస్ బాటలో రెండు ఎకరాల భూమిని ఈ సొసైటీ పేరు మీద సంపాదించింది ఎన్నడున్నా ఈ సొసైటీకి ఉండేటట్టుగా ఇవాళ రెండు ఎకరాల భూమి ఉన్నాయంటే మనకు అక్కడ మూడు కోట్ల రూపాయల ఆస్తి ఖచ్చితంగా మనకు అని ఇక్కడ ఉన్న రైతులందరి ఆస్తి అని అదే కాకుండా మరి ఈరోజు అలా గోదాం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది గోదావన్ ఏర్పాటు చేసుకొని మరి అక్కడ ఉన్న ప్రాంత రైతులకు రేపు యూరియా కానీ డిఏపి కానీ పెట్టాలనే తోటి ఏర్పాటు చేయడం జరిగింది అదే కాకుండా మరి సొసైటీ ఏర్పడ్డాక మరి రైతులకు మసాలాలు అంటే అన్ని అన్ని వాళ్ళ అమ్ముతారు కానీ యూరియా మాత్రం ఒక సొసైటీ నుంచి వెళ్ళేది వచ్చి అమ్ముతాం కాబట్టి మరి ఎందుకు అంటే సొసైటీ ప్రీ సర్వీస్ చేస్తుంది యూరియాకు సొసైటీ ఫీ సర్వీస్ చేస్తుంది డిఏపిలో లాభం ఉంటుంది సో ఈ పది దాంట్లో ఓ పది వేల రూపాయలు ఉంటుంది కానీ యూరియా తీసుకొస్తే మాత్రము ఒక్క రూపాయి కాదు రోడ్ అమ్మిన రెండు వేల రూపాయలు కాదు రెండు వేల రూపాయలలో నాలుగు బస్తాల యూరియా ఖరాబ్ అయితే ఫ్రీ సర్వీస్ చేసినట్టే అయితే కాబట్టి మేము ఈ ఆలలో ఒక్క దగ్గరనే పెడితే బాగుండదనే ఉద్దేశం మీద మరి గొల్లెకొండలో సెంటరు ఓపెన్ చేసి మరి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడ ఉన్న రైతులకు అక్కడ బెల్లగొండలు వేస్తే జరుగుతుంది అదే కాకుండా మరి కొల్లూరులో కూడా మరి గోదావరికి కొంచెం ఇబ్బంది అయినా కానీ బిల్డింగ్ కు మరి ఆ బిల్డింగ్ ను కొంచెం సాదులేసి అక్కడ కూడా వస్తుంది సంట ఈ మూడు సంతలు ఏర్పడిన తర్వాత మేము కొలను కూడా పెద్దది కొలని పాకలో కూడా పెట్టాలనే ఆలోచనతోటి ఉన్నాం కానీ అక్కడ రైతు వేదికలో వాళ్ళు మన రైతులే అక్కడ యూరియా బదిలీ అమ్ముతుడు కాబట్టి అక్కడ పెట్టలేకపోతున్నాడు ఎందుకంటే ఈ మూడు ప్రాంతాలలో వ్యక్తికి మరి అక్కడ నుంచి పెట్టలేదు అంటే అక్కడ రైతులు వేదికనే ఉండాలి రైతులే అమ్ముతున్నారు కాబట్టి అక్కడ పెట్టలేకపోయినాము ఇక్కడ ఈ ప్రాంతంలో యూరియాకు మేము నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరికి ఇబ్బంది కాకుండా రైతులకు ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాము అదే కాకుండా మరి అంటే మరి ఈ బిల్డింగ్ ఉండే ఈ బిల్డింగ్ కూడా మరి మనకి ఇక్కడ టవర్ ఏర్పాటు చేసి పెట్టినారు ఇబ్బందిగా ఉండే టవర్లు గతంలో కూడా చాలా సార్లు తీసేయాలనే అడుగుతూ ఉండే కాకుండా మనకి ఇక్కడ మార్కెటింగ్ చుట్టూ కూరగాయల మార్కెటింగ్ ఉంది కాబట్టి మేము ఆలోచన చేసి ఇలా డిమార్ట్ కట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మీద మేమంతా పాలపలు ఆలోచన చేసి మరి డిమార్ట్లు కట్టడానికి కూడా ప్రయత్నం చేసి కంప్లీట్ చేసుకోవడం జరిగింది మరి ఈ రోజు మరి గతంలో ఒక